హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి ప్రతి నెల కూడా ఒకటిని జీతాలు, అదేవిధంగా పిఆర్సీ ఇతర బకాయిలకు సంబంధించి సంచలనం అయితే చూస్తున్నాం. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రతి నెల ఒకటినే జీతాలు ఇవ్వకపోతే ఉద్యోగులతో తంటాలేనండి. తక్షణమే మెగా డిఎస్సి నోటిఫికేషన్, బాబు హామీలపై పవన్ ఒత్తిళ్లు తప్పవు. ఇక రాష్ట్రంలో కొత్తగా కొలువు తీరబోతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఉద్యోగుల నుంచి ప్రధాన సవాళ్ళు అయితే ఎదుర్కానున్నాయండి. గత వైసీపీ ప్రభుత్వం తమ డిమాండ్లు నెరవేర్చదన్న ఆగ్రహంతోనే ఉద్యోగుల కూటమిని అయితే ఎన్నుకున్నారు. ఇక మెజార్టీ ఓట్లతో మొత్తానికి సక్సెస్ అయితే అయ్యారండి. అయితే కీలకమైన సిపిఎస్ రద్దు విషయంలో చంద్రబాబు పెద్దగా హామీ ఇవ్వలేదు. కానీ మొత్తానికైతే ఎన్నికల సమయంలో మాత్రం నెల నెల ఒకటినే వేతనాలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా పింఛన్దారులకి కూడా ఒకటినే పెన్షన్లు కూడా ఇస్తామని వాగ్దానం అయితే చేశారు. ఈ రెండు హామీలను ఇప్పుడు నెరవేర్చాల్సి అయితే ఉంది. ఇక వైసీపీ హయాంలో అటు ఉద్యోగులకు జీతాలు, ఇటు రిటైర్ అయిన వారి పెన్షన్లు కూడా సకాలంలో ఇవ్వలేదు. దీంతో వారంతా కూడా జగన్కు యాంటీ అయ్యారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే సమయానికి జీతంరాలు వస్తాయని చెప్పి భారీగా ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరో 6 మాసాల వరకు ఆర్థిక పరిస్థితి సహకరించేలా కనిపించడం లేదు. దీంతో చంద్రబాబు తొలి 6 మాసాలు కూడా ఈ సమస్యను పరిష్కరించే అవకాశం లేదని అయితే తెలుస్తుంది. చంద్రబాబుపై ఉన్నటువంటి అభిమానంతో 2 మాసాలు ఆగినా సరే తర్వాత నుంచి తమ డిమాండ్ల చిట్టాతో ఉద్యోగులు రెడీ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. ఇక పీఆర్సీకి సంబంధించి విషయంలో కూడా వైసీపీ సర్కారు తమను మోసం చేసిందనే భావన ఉద్యోగ వర్గాల్లో ఎక్కువగా వినిపిస్తోంది. దీంతో ఇప్పుడు దానిని సవరించే ప్రతిపాదన వారు డిమాండ్ చేయనున్నారు. ఇప్పటికే ఉద్యోగ సంఘాల నాయకులు దీనికి సంబంధించిన డిమాండ్తో రెడీగా అవుతున్నారు. ఇక చంద్రబాబు హయాంలో 2015లో 43% ఫిట్మెంటు ప్రకటించారు. ఇక దీంతో ఇప్పుడు అదే స్థాయిలో ఫిట్మెంట్ని అయితే అందరూ కూడా ఆశిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక మరో ముఖ్యమైన వ్యవహారం డిఎస్సి విషయంలో కూడా కూటమి సర్కారు ఇబ్బందిగా మారనుంది. తాము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి వేస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది చంద్రబాబు గారు. మొత్తానికైతే ఈ విధంగా కానీ ప్రస్తుత విద్యాశాఖలో పాఠశాలలు కానీ ఉన్నత విద్యలో పాఠశాలల్లో కానీ ఎక్కడా ఖాళీలు లేవనిపిస్తోంది. ఇక ఉన్న 4000 మందికి వైసీపీ ప్రభుత్వం గత ఏడాది చివరిలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇచ్చేసింది. దీంతో ఇప్పుడు కొత్తగా మెగా డిఎస్సి చేయాలంటే చంద్రబాబుకు వెయిట్ చేయక తప్పదు. ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయో, ఏ ఏ పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా ముందుగా అయితే చూసుకునే పరిస్థితి అయితే ఉంది. ఇక మొత్తానికైతే నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు కాబట్టి పైగా ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికైతే చంద్రబాబు సంతకం చేసినా సరే ఫలితం కనిపించే వారికి సరికి మాత్రం కాస్త సమయం అయితే పడుతుంది. 6 మాసాల గడువు అయితే ఖచ్చితంగా పడుతుందని చెప్పి నిపుణులు అయితే చెబుతున్నారండి, ఆర్థిక నిపుణులు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఉద్యోగ పెన్షనర్లకి 1వ తారీఖున జీతాలు పెన్షన్లు అందుతాయి, కానీ కాస్త ఒక 6 నెలల సమయం తర్వాత అయితే ఖచ్చితంగా ప్రతి నెల కూడా అందే అవకాశాలు అయితే ఉన్నాయి. అంత లోపల కాస్త ఈ ప్రతి నెల మాదిరిగానే ఈ 6 నెలలు కూడా అదేవిధంగా గడుస్తాయి అని చెప్పి ఆర్థిక శాఖ అభ్యర్థులు అయితే చెబుతున్నారు, నిపుణులు అయితే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. 5 ఏళ్ల సమయం నుంచి వెయిట్ చేసిన ఉద్యోగులు 6 మాసాలు వెయిట్ చేయడం వాళ్ళకి ఒక లెక్క కాదు. మొత్తానికి మంచి రోజుల కోసం ఎదురు చూసిన ఉద్యోగులకి మరొక 6 నెలల సమయం పట్టే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని తెలుస్తోందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.